మారినటువంటి నేపథ్యంలో సునీల్ యాదవ్ అప్రూవర్గా మారడానికి ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి అంశాలేంటి? నిజంగా చట్టం దీన్ని అంగీకరిస్తుంది అంటే న్యాయంలో ఉన్నటువంటి సెక్షన్స్ దీనికి అంగీకరిస్తాయా లేదా? వీటన్నిటి మీద కూడా మనం చర్చిద్దాం. ఈ చర్చలో మనతో పాల్గొనేందుకు బండారు రామ్మోహన్ రావు గారు పొలిటికల్ అనలిస్ట్, అలాగే ఓట్ల సురేంద్ర నాయుడు గారు టీడీపీ అధికార ప్రతినిధి, పాదయాత్ర వెంకటేశ్వర గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, అలాగే బత్తిన మధుబాబు గారు జనసేన సీనియర్ నాయకులు. వీరు మనతోటి జూమ్లో ఉన్నారు. ముందుగా బండారు రామ్మోహన్ రావు గారు, గుడ్ మార్నింగ్ అండి. సో ఓవరాల్ గా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, వివేకా హత్య కేసు మళ్ళీ యాక్టివ్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సునీల్ యాదవ్ పిటిషన్లో ఒక ప్రముఖులు అనేటటువంటి ఒక పదాన్ని ఆయన చాలా ప్రముఖంగా చెప్పినటువంటి పరిస్థితి. ఇంతకు ఎవరు ఆ ప్రముఖులు ఎవరై ఉండొచ్చు? అసలు ఈ కేసుకి సంబంధించి సునీల్ యాదవ్ చేసినటువంటి వాదనలో ఎంతవరకు వాస్తవం ఉంది? ఇవన్నీ కూడా పక్కన పెడితే మీకు న్యాయపరమైనటువంటి అంశాలతో కూడా మంచి సాన్నిహిత్యం ఉంది. అంతేకాకుండా మీరు కూడా అడ్వకేట్ అనుకుంటారు నాకు తెలిసి. సో మీరు దీంట్లో ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి అంశాలు అంటే ఆయన అప్రూవర్గా మారడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా, ఏంటి అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
రాజుగారు, మీకు అట్లాగే ప్యానెల్లో ఉన్న మిత్రులకి, అట్లాగే ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం, శుభోదయం. నిజంగా చెప్పాలంటే న్యాయవాదిగా నాకు ఈ పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు, వ్యక్తుల గురించి కూడా మాట్లాడను నేను, మీకు తెలుసు. బిగ్ బాస్ ఎవరు, ప్రముఖుడు ఎవరు, ఇవన్నీ కూడా మనం ఊహించుకుంటున్నాం. కానీ సునీల్ యాదవ్ ప్రశ్నలో ఒక వాస్తవం ఉంది. ఏమనంటే మమ్మల్ని థర్డ్ డిగ్రీ మెథడ్స్ మా మీద ఉపయోగించారు, కొట్టారు, రకరకాల హింసించారు, కానీ చాలా మంది హత్యకు గురయ్యారు ఈ కేసులో. అంటే రావణ కష్టం లాగా జరుగుతూనే ఉంది. నేను స్పష్టంగా చెప్తున్నా, ఈ రావణ కష్టం రగడానికి ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత అంటున్నాడు. ఈడీ ఇవన్నీ కూడా కేసులన్నీ అక్కడే కదా, అట్లాగే సిబిఐకి అప్పచెప్పారు కదా. సిబిఐ పోలీసులు వచ్చి ఇక్కడికి వచ్చి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఎంత హంగామా అయిందో చూసినా, అరెస్ట్ చేయలేదు, చాలా గందరగోళం జరిగింది చూసినాం. అంటే అరెస్ట్ చేస్తే మొత్తం కొంప మునిగిపోద్ది అని సీన్ క్రియేట్ చేశారు. అప్పుడు అసలు హత్య జరిగింది మనకు మొట్టమొదటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్న మనకు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో హత్య జరిగింది. అది గొడ్డలి వేట లేకుంటే గుండెపోట ఇక్కడ కూడా తేల్చుకోలేకపోతున్నారు. రక్తం అడుగులో పడిన ఆయనను పట్టుకొని గొడ్డలి వేట కాదు గుండెపోట అని నమ్మించే ప్రయత్నం కొంత అయింది. అప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నది, సిబిఐకి అప్పచెప్పమని చెప్పి కోరింది జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. బాబాయ్ హత్యకు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కారణం, వీళ్ళందరి కారణం అని ఆరోపించారు కూడా. అవి పోయినాయి. ఆరోపణలు ప్రత్యారోపణల మధ్యన మొత్తం మీద కేసు ఫైల్ అయింది, నడుస్తూనే ఉంది. ఇన్నేళ్ల తర్వాత సుమారు చెప్తున్నా కదా, ఏడేళ్ళు అయిపోతుంది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కనుక పంతొమ్మిది నుంచి ఇక్కడ దాకా చూస్తే ఏడేళ్ళు అయిపోతుంది, ఆరేళ్ళు అయిపోయింది, ఏడవ సంవత్సరం నడుస్తున్నది. ఎందుకు కేంద్ర ప్రభుత్వం ఇంత తాత్సారం చేస్తున్నది, ఈ సిబిఐ కూడా ఎందుకు తాత్సారం చేస్తుంది అన్న మాట. రెండోది, ఇప్పుడు మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఎట్లా ఉంది రాజు, మనకు విక్టిమాలజీ లేదు. అంటే నేరం నేను చేయలేదు అని నిరూపించుకునే విక్టిమాలజీ లండన్, బ్రిటన్ లో కానీ కొన్ని దేశాల్లో నేరం చేయలేదు అని నిరూపించుకోవాలి వాళ్ళే. కానీ మన దేశంలో ఏంటంటే వారు నేరం చేశారని ప్రాసిక్యూషన్ మీద, బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ప్రాసిక్యూషన్ మీద ఉంటుంది, పోలీసుల మీద ఉంటుంది. అంటే పోలీసులు ఎంత అలసత్వం ప్రదర్శించినా, విచారణలో ఎంత లేట్ చేస్తే అది అంత నష్టమవుతుంది. ఇప్పటికి చూసాం కదా, విలువైన సాక్షులు ఐదుగురు మరణించారు, అనుమానాస్పద పరిస్థితులు మరణించారు. ఇప్పుడు సునీల్ యాదవ్ వేసిన పిటిషన్ ను పూర్తిగా హైకోర్టు విచారించాలనుకుంటున్నాను నేను. గతంలో కూడా సుప్రీంకోర్టు మూడు నాలుగు సార్లు మొట్టికాయలు కొట్టింది కదా, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి కోర్టును మార్చమంటే కోర్టును మార్చి మార్చింది కదా కదా. అటువంటి అప్పుడు కూడా ఇప్పటికి కూడా ఇంకా ఈ విచారణ ముందుకు సాగడం లేదంటే దీనిలో మా సునీల్ యాదవ్ ఆరోపిస్తున్నట్టు కొన్ని పెద్ద తలకాయలు వెనుక నుంచి ఉన్నాయి. అంటే నేరం చేసినని నేను ఆరోపించాను, కానీ పెద్ద తలకాయలు దీని వెనుక ఉన్నాయి, దీన్ని ప్రభావితం చేస్తున్నాయి.
ఓకే.
ఈ కేసులో మా వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిజంగానే నైతికంగా తన బాబా ఎట్లా చచ్చిపోయింది తెలుసుకునే హక్కు అయితే తనకుంది కదా, ఆయనకున్నది, ఆయన వివేకానంద రెడ్డి బిడ్డ సునీత గారికి ఉన్నది. అట్లాగే షర్మిల గారు కూడా చాలా ఆరోపణలు చేసింది. ఇవన్నీ కూడా రాజకీయ ఆరోపణలు. కానీ నిజంగా కోర్టు నీకు తేల్చాల్సింది తేల్చాల్సింది ఏంది? ఇప్పటికీ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఆయన గది నుంచి మొదలు పెడితే అన్ని కూడా ఆనాడు అప్పటికే సాక్ష్యాలు చెరిపేశారు. చూసాం మనం, సాక్ష్యాలు అసలైన సాక్ష్యాలు లేవు, బాత్రూమ్ పాడున్నాడు ఆయన. కనుక నేను ఒక క్రిమినల్ కేసు లాయర్ గా నేను ఇందులో చాలా లకనాస్ ఉన్నాయి. చాలా వరకు మొదలు సాక్షులు మన మన అవసరమైన సాక్ష్యాధారాలు చెరిపేసిన సందర్భం ఉన్నాయి, ప్రత్యక్షంగా సీన్ ఆఫ్ అఫెన్స్ మార్చిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపితే ఎవరో దీని వెనుక ఉన్నారు, అదృశ్య శక్తి ఉన్నదని మనకు అర్థమవుతుంది.
అంటే ఇక్కడ ఒకటి
అదృశ్య శక్తి జగన్మోహన్ రెడ్డి అని ఆరోపించరు, కానీ మొత్తం మీద ఏదో ఒకటి ఉన్నది.
యా ఇప్పుడు బండారు రామ్మోహన్ రావు గారు, మీరు ఒక అడ్వకేట్గా నాకు ఒక క్వశ్చన్ కావాలి.
దీనిలో రెండు ప్రభుత్వాలు మారినాయి, తెలుగుదేశం అయింది, మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఉన్నారు.
మీరు ఒక అడ్వకేట్గా ఇక్కడ ఏంటంటే సునీల్ యాదవ్ ఈ అనూహ్య వైఖరికి కారణం ఏంటి?
చెప్ప
అసలు విచారణ కొనసాగించాలి అని అనడం వెనుకున్నటువంటి అసలు వ్యూహం ఏమై ఉండొచ్చు ఒక అడ్వకేట్గా మీరు చెప్పండి. దీంతో పాటు అప్రూవర్గా మారేందుకు ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి అవకాశాలు, ఎస్పెషల్లీ నాకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే సిఆర్పిసి సెక్షన్ వన్ సిక్స్టీ అనుకుంటాను కదా, అది one sixty three sixty I think three nought six I P C C R P C three nought six ప్రకారం అప్రూవర్గా యా యా అప్రూవర్గా మారడానికి ఉన్నటువంటి అంశాలు ఏంటి?
తను కూడా తను కూడా బాధితుడే కదా. One sixty one statement ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. అవును.
నిజంగా దీని దీనికి ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి ఎలా ఉండబోతుంది ఓవరాల్గా ఇది?
అంటే ప్రభుత్వాలు మారి ఇప్పుడు హత్య జరిగిందేమో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో హత్య జరిగింది. ఆ తర్వాత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నారు కదా. అప్పుడు బాబాయ్ హత్య కారణం ఎవరు అంటే బీ మన ఎన్డీఏ కూటమిని ఆరోపిస్తూ ఆరోపణలు చేశారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్ళు ఎందుకు తేల్చలేకపోయినా నేను అడుగుతున్నాను. ఐదేళ్ళు తేల్చాలి కదా. నేను జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు పాదయాత్ర వెంకటేశ్వర గారు బాగా తెలుసు. నేను ల్యాండ్ టైటిల్ పూర్తి సమర్థించాను, నాకు రాజకీయాలతో సంబంధం లేదు. నేను ఒక లీగల్ గా అడుగుతున్నా ఏంటంటే ఐదేళ్లు వాడుతున్నప్పుడు ఎందుకు తేల్చలేకపోయినారు? మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు వీళ్ళ మీద ఆరోపణలు చేసుకుంటాం మనం, అంతే కదా. మీ పరస్పర ఆరోపణలు తప్ప అసలు నిజంగా జరగాల్సిన పని జరుగుతుందా అంటే జరుగుతలేదు కదా. దస్తగిరి గారు ఆ మనకు అప్రూవర్గా మారిపోయిండు, ఆయన కొన్ని నిజాలు వెల్లడించారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే సునీల్ యాదవ్ చేసిన ఆరోప ఏవైతే ఆయన అఫిడవిట్ లో పేర్కొంటూ అవి వాస్తవాలు అంటున్నా. ఎవరు ఉన్నారు ఎందుకు తెలుస్తలేరు నేను కూడా అడుగుతున్నా. కరెక్ట్ అంటున్నాడు. ఎందుకంటే ఆయన అడిగినట్టు ఈ హత్యలు ఎవరున్నారు, ఏ పెద్ద చేయి పనిచేస్తుంది, లేకుంటే ఏ అదృశ్య శక్తి పనిచేస్తుంది తెలిసాల్సిన బాధ్యత పోలీసులది, కోర్టుది కాదా? కోర్టులు కూడా వాయిదా వేసుకుంటూ పోతున్నాయి తప్ప సుప్రీంకోర్టు మందలించింది కూడా ఎందుకు ఇన్ని రోజులు జరుగుతుంది ఈ కేసులో, జాప్యం ఎందుకు జరుగుతుందని చెప్పి సునీ సునీత సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినప్పుడు మందలించింది కూడా. ఇప్పటికి కూడా ఈ నత్త నడక నడుస్తున్న కేసులు నువ్వు చూస్తే ఏమర్థం ఏంటంటే న్యాయం ఆలస్యం అయితే అందనట్టే లెక్క. ఈ వివేకానంద రెడ్డి గారు సామాన్యుడు కాదు, ఒక మాజీ ఎంపీ, ఒక అప్పటి ముఖ్యమంత్రి తమ్ముడు, మొన్నటిదాకా ఉన్న ముఖ్యమంత్రి బాబాయ్, ఇన్ని రకాలుగా ఉంటే సామాన్యులకి ఎట్లా న్యాయం జరుగుతుంది? ఇంకోటి, వీళ్ళందరూ సాక్షులందరూ కూడా అనుమానాస్పద పరిస్థితులు చనిపోయింది. వాళ్ళ ఈ మృతుల ఈ చనిపోయిన మర్డర్స్ విషయంలో కూడా మర్డరా లేకుంటే వాళ్ళందరూ వాళ్ళు చనిపోయినరా అనే దాని మీద కూడా విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది కదా. సాక్షులే వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులు ఎందుకు చచ్చిపోతున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు చచ్చిపోతలేరు? అందుకని సునీల్ యాదవ్ ప్రశ్నలు వాస్తవం ఉన్నది.
Okay okay yes yes Bandaru Rammohan Rao గారు ఒక్క నిమిషం.
దీని మీద కోర్టు కూడా స్పందించాలి, వెంటనే అవసరమైన నిర్ణయం తీసుకోవాలి, మన వాదనలు వినిపించి.
ఎస్ ఎస్ బండారు రామ్మోహన్ రావు గారు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఎస్ ఎస్ ఒక్క నిమిషం. సునీల్ యాదవ్ గారు ఎవరైతే ఇప్పుడు ఈ పిటిషన్ వేసినటువంటి సునీల్ యాదవ్ గారు మనతోటి ఫోన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ సునీల్ యాదవ్ గారు, నిన్న మీరు వేసినటువంటి